మీ ఇంట్లో కూడా చిన్న చిన్న సబ్బు ముక్కలు, ఎక్స్పైర్ అయిన బేబీ షాంపూ బాటిళ్ళు ఇలా పడి పడి వృధా అయిపోతున్నాయా? పారేయద్దు. వాటితోనే మన ఇల్లు ఎంతో చక్కగా మెరిసిపోవటమే కాకుండా దాని మంచి సువాసన కూడా ఇల్లంతా వస్తుంది. ఈరోజు అదే తెలుసుకుందాము ఎలాగా. ముఖ్యంగా చిన్నారుల బేబీ ప్రొడక్ట్స్ అవి ఖరీదు ఎక్కువ, వాడేది తక్కువ. కాబట్టి వాడిపోకుండా, వృధా అయిపోకుండా సూపర్ హ్యాక్ తెలుసుకోండి. మన దగ్గర షవర్ జెల్, బేబీ షాంపూలు, బేబీ సోపులు చిన్న చిన్న మనం వాడగా మిగిలిపోయిన ముక్కలు మిగిలిపోయినవి ఉంటాయి కదా, వాటితో పారేయకుండా ఇలా చేయండి. ఒక చిన్న గ్లాస్ జార్ తీసుకోండి. అన్ని చిన్న చిన్న సబ్బు ముక్కలను అందులో వేసేయండి. దాంట్లో మిగిలిపోయిన బేబీ షాంపూలు కానీ మన షాంపూలు కానీ ఏమైనా ఎక్స్పైర్ అయిపోయినవి ఉంటాయి కదా, అవి ఉంచేసి అందులో వేసి కొంచెం మాత్రమే గోరువెచ్చని నీళ్ళు పోయండి. బాగా నాననిచ్చాక 2-3 రోజుల అవన్నీ కలిసిపోయి మంచి జెల్ సోపులాగా సబ్బులాగా తయారవుతుందన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి? అదే మిశ్రమాన్ని తీసుకొని wash basin, bathroom, plastic baskets, hand wash లాగా పిల్లలు టాయ్ వాష్, మీ రబ్బర్ బ్యాండ్స్, క్లచెస్ వాష్ ఏదైనా క్లీనింగ్కి ఉపయోగించండి. ఇంకా బెస్ట్ పార్ట్ ఏంటంటే బేబీ ప్రోడక్ట్ కావడంతో స్మెల్ బాగా మంచిగా వస్తుంది. ఇల్లంతా ఫ్రెష్ ఫ్రాగ్రెన్స్. అది కాక డబ్బు సేవ్, waste less, cleaning best. ఇకపై ఏ సబ్బు ముక్కైనా వృధా కాదు. ఈ చిట్కా మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేసి ఇలాంటి యూస్ఫుల్ Home Hacks కోసం Storyvlogsని సబ్స్క్రైబ్ చేయండి. మరొక అద్భుతమైన చిట్కాతో త్వరలో కలుద్దాం.